ఇది క్రిస్మస్ అనేది లేని వార్త అండి. 25 లక్షలు మేము ఇస్తాము నిరూపిస్తే అంటున్నారు వాళ్ళు. హిందువులు నిరూపిస్తే మేము 25 లక్షలు అంటున్నారు. యేసుక్రీస్తు వారు పుట్టారన్నమాట వాస్తవం. యేసుక్రీస్తు వారు మనిషి కాబట్టి అయినా యోహాను సువార్త 19 అధ్యాయం 5 వచనం ప్రకారంగా, అపోస్తలుల కార్యములు 17 అధ్యాయం 30-31 వచనం ప్రకారంగా, కొరింథీ మొదటి పత్రిక 14 అధ్యాయము 15 అధ్యాయం 47 వచనం ప్రకారంగా, తిమోతి మొదటి పత్రిక 2 అధ్యాయం 5 వచనం ప్రకారంగా ప్రభుని యేసుక్రీస్తు వారు నరుడు. తిమోతి మొదటి పత్రిక 3:16 ఆయన సశరీరుగా ప్రత్యక్షుడైన శరీరం కలిగిన వాడుగా ప్రత్యక్షమైన యేసుక్రీస్తు పుట్టడం వాస్తవం, కాదంటలేదు. 2000 సంవత్సరాల క్రితం జరిగిన విషయం అది. అది జగమెరిగిన సత్యం. యేసుక్రీస్తు వారు పుట్టాడంటే ఇంకా మనిషి కాబట్టి పుట్టాడు. దేవుడు పుట్టించాడే కానీ దేవుడు పుట్టలేదు. యేసుక్రీస్తుని చంపాడే కానీ దేవుడు చావలేదు.